దయచేసి వేదిక కుడివైపున ఉన్నటువంటి అందరూ కూడా కార్యకర్తలు గమనించాలి. అందరూ ఇటు వచ్చే అంత టైట్గా ఉన్నటువంటి దాంట్లో నిలబడడం కాదు, ఇక్కడ ఉండండి, చైర్స్ ఉన్నాయి ఇంకా. దయచేసి అందరూ కూడా ఈ వేదిక ఉన్నటువంటి ఎడమ వైపు ఉన్నటువంటి అందరూ కూడా బాలకేంద్రం భవనం ఒక రావాల్సిందిగా కోరుతున్నాం. వెనక ఉన్నటువంటి నిలబడేటువంటి అందరూ కూడా దయచేసి ఎవరు మధ్యలో నిలబడద్దు. ఇక్కడ ఉన్నటువంటి బాలకేంద్రం ఎడమ చేతి వైపున అందరూ కూడా దయచేసి మధ్యలో నిలబడే వాళ్ళందరూ కూడా దయచేసి ఇక్కడ నిలబడే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎడమ చేతి వైపుకు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్లీజ్ అందరూ కూడా నిలబడద్దు, అందరూ ఇటు సైడ్ రండి. అదేవిధంగా అట్లా మధ్యలో నిలబడద్దమ్మా, చేరుస్తున్నాయి అటు సైడ్ నిలబండి, అందరు రండి. దయచేసి పోలీస్ శాఖ కూడా ఇక్కడ ఉన్నటువంటి విఐపి గేట్ దగ్గర ఎటువంటి నిబంధన లేకుండా పంపాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి నిలబడే అందరూ కూడా ఇక్కడ రండమ్మా, ప్లీజ్ దయచేసి అందరు రండి. సూర్యకాంత్ మీ టీం అంతా రండి. ఎడమ వైపు ఉన్నటువంటి దాంట్లో ఖాళీగా ఉంది. ఆ వరుస, ఆ వస్తున్నటువంటి వరుస అట్లే నేరుగా ఆ బాలకేంద్ర భవనకు అట్లే నేరుగా వెళ్ళండి, మధ్యలో ఆగొద్దు, నేరుగా వెళ్ళండి. ఇప్పుడు అదేవిధంగా షాద్నగర్ ఎమ్మెల్యే గారు వీరంపల్లి శంకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.